మహిళలు అత్యంత పవిత్రంగా భావించేటువంటి ఈ శ్రావణ మాసంలో ఇళ్లల్లో మరియు ఆలయాలలో పూజలు, వ్రతాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ పూజలు, వ్రతాల ఫలితాలను కూడా మంచి స్థాయిలో ఉంటుంది. కానీ ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు కలగాలి అంటే అమ్మవారు కొన్ని ఫలాలను నైవేద్యంగా సమర్పించాలి. మరి ఆ ఫలాలు ఏమిటి, వాటి వల్ల కలిగేటువంటి మేలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందామండి. యాపిల్ పండ్లను నైవేద్యంగా సమర్పించడం వలన మీకు ఉన్నటువంటి దరిద్రం తొలగి మీరు కుబేరులుగా మారుతారు. అరటి పళ్ళను అమ్మవారికి నైవేద్యంగా పెడితే మీరు కోరిన కోరిక నెరవేరుతుంది. అదే అరటిపండు గుజ్జును నివేదించినట్లయితే మీకు ఉన్నటువంటి రుణపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అరటి కాయను సమర్పిస్తే మీకు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి పనులు త్వరగా నెరవేరుతాయి. కొబ్బరికాయను నైవేద్యంగా అమ్మవారికి పెట్టడం వల్ల మీకు కార్యసిద్ధి కలుగుతుంది. సపోటా పళ్ళను నివేదన చేసినట్లయితే మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా మీకు విజయం కలుగుతుంది. అమ్మవారికి మామిడి పళ్ళను నైవేద్యంగా పెడితే కోర్టు సమస్యలు, ప్రభుత్వం ద్వారా జరగవలసినటువంటి పనులన్నీ త్వరగా నెరవేరుతాయి. మీకు ఉన్న శత్రుబాధలు తొలగిపోవాలి అంటే అమ్మవారికి పనస పండు తొనలు పెట్టాలండి. శ్రావణ మాసంలో అమ్మవారికి కమలా పండును నివేదించినట్లయితే ఆటంకాలు అనేవి ఏర్పడి ఆగిపోయిన పనులన్నీ తిరిగి ప్రారంభమై పూర్తవుతాయండి. జామ పళ్ళను నైవేద్యంగా అమ్మవారికి పెట్టడం వల్ల ఆ తల్లి అనుగ్రహంతో మీ మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. అలానే అమ్మవారికి సమర్పించేటువంటి జామ పళ్ళలో దానం చేయటం వలన మీకు ఇంట్లో పిల్లలు పెద్దలు ఆరోగ్యంగా ఉంటారండి. అలానే ఈ శ్రావణ మాసంలో పెళ్లి కాని అమ్మాయిలు అమ్మవారికి పూజ చేసి జామ పళ్ళను నైవేద్యంగా పెట్టి వాటిని ముత్తైదువులకు ఇవ్వడం వలన ఏంటంటే పెళ్లి సంబంధం వెంటనే కుదురుతుందండి. మధుమేహ వ్యాధితో బాధపడేటువంటి వారు ఈ మాసంలో అమ్మవారికి జామ పళ్ళను నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాధి తగ్గుతుందండి. అంజీరా పళ్ళను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి వాటిని దానం చేయడం వలన అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ప్రసాదంగా స్వీకరించడం వలన రక్తపోటు సాధారణ స్థితికి వస్తుంది. మీ కుటుంబంలో ఉన్న కలహాలు, మనస్పర్ధలు, గొడవలు అన్నీ తొలగిపోవాలి అంటే శ్రావణ మాసంలో అమ్మవారికి ద్రాక్ష పళ్ళను సమర్పించి వాటిని చిన్నపిల్లలకు పంచాలి. నేరేడు పళ్ళను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అది ప్రసాదంగా భావించి స్వీకరించడం వలన మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. అదేవిధంగా నైవేద్యం పెట్టిన వాటిని బ్రాహ్మణులకు దానం పెట్టడం ఇవ్వవలనం వల్ల భూదానం చేసిన ఫలితం లభిస్తుంది. అందువలన మీరు కూడా ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఈ విధంగా చెప్పినటువంటి ఫలాలను వరలక్ష్మి వ్రతం రోజున సమర్పించండి, లేదా ఏదైనా శ్రావణ శుక్రవారం రోజున చేయండి. అమ్మవారి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.